ప్రతి నెలలో కృష్ణపక్షం, శుక్లపక్షం అనే రెండు పక్షాలలోనూ ఒక్కొక్క ఏకాదశి వస్తుంది. ఏకాదశి తిథి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. భక్తులు ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి పూజా మందిరంలో దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ భక్తి పారవస్యంలో మునిగి తేలుతారు. మన దేశంలో శివకేశవులను ఇద్దరినీ ఒకే దృష్టితో చూసి పూజించే సంప్రదాయం ఉంది. హరిహర నాథులను ఏకత్వంలో చూసే దృక్పథం మన సంస్కృతిలో నిండి ఉంది. అయితే పుష్యమాసంలో జనవరి 25న వచ్చిన కృష్ణపక్ష ఏకాదశి అయిన షట్తిల ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ రోజున చేసే ఏ పుణ్యకార్యానికైనా 100 రెట్లు ఫలితం దక్కుతుందని పెద్దలు చెబుతారు. మన జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యలకు ఈ రోజున చేసే పరిహారాలు చక్కటి పరిష్కార మార్గాలను చూపుతాయి. కొందరికి వయసు మీద పడుతున్నా వివాహం కుదరదు. ఇంకొందరికి ఎన్ని ప్రయత్నాలు చేసినా మంచి ఉద్యోగం దొరకదు. ఉద్యోగం వచ్చినా ఉన్నత స్థాయికి ఎదగలేరు. ఇలాంటి జీవితంలో ఎదురయ్యే అవరోధాలకు కారణం పితృదేవతల అనుగ్రహం లేకపోవడమే అని చెబుతారు. పితృదేవతల ఆశీస్సులు లేకపోవడం వల్ల జీవితంలో నిరాశ, నిస్పృహలు చోటు చేసుకుంటాయి. షట్తిల ఏకాదశి రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేయడం వల్ల పితృదోషాలు తొలగిపోతాయి. పితృదేవతలు ప్రసన్నులై ఆశీర్వదిస్తారు. జీవితంలో సకల శుభాలు జరుగుతాయి. వివాహ యోగం కలుగుతుంది. మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోషం, శాంతి నెలకొంటాయి. తిల అంటే నువ్వులు. ఆ రోజు 6 విశిష్ట కార్యక్రమాలు నిర్వహించడం శ్రేయస్కరమని శాస్త్రాల్లో పేర్కొన్నట్లు పండితులు చెబుతున్నారు. శ్రీమన్నారాయణునికి, పితృదేవతలకు ఆ రోజు అత్యంత ప్రీతికరం. ఆ రోజున వారికి తర్పణలు వదలడం అనాది నుంచి ఆచారంగా వస్తోంది. షట్ అంటే 6, తిల అంటే నువ్వులు. అంటే నువ్వులతో 6 కార్యక్రమాలు చేయడమే ఈరోజు ప్రత్యేక విధి అన్నమాట. షట్తిల ఏకాదశి నాడు నువ్వులను 6 రకాలుగా ఉపయోగించడం వల్ల దరిద్రం తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుందని, గ్రహాలు అనుకూలిస్తాయని, అనుకున్న పనులు పూర్తవుతాయని, అఖండ ధనలాభం కలుగుతుందని చెబుతారు. 6 రకాలుగా నువ్వులను ఉపయోగించే విధానం: శరీరానికి నువ్వుల పిండి రాసుకుని స్నానం చేయాలి. స్నానం చేసే నీళ్లలో కాసిని నువ్వులు కలుపుకుని స్నానం చేయాలి. స్నానం చేశాక ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లలో కొన్ని నువ్వులు కలిపి తాగాలి. తినే ఆహార పదార్థాలలో నువ్వులు ఉండేలా చూసుకోవాలి. నువ్వులు ఎవరికైనా దానం ఇవ్వాలి. దేవాలయ ప్రాంగణంలో కానీ ఇంటి దగ్గర కానీ పంతులకి నువ్వులు దానమిచ్చి కాస్త దక్షిణ ఇవ్వాలి. ఒకవేళ పంతులు దొరకపోతే నువ్వులతో చేసిన లడ్డూలను దగ్గరలో ఎవరికైనా పంచిపెట్టాలి. నువ్వులతో దైవాన్ని పూజించాలి. శివుడి ఫోటోను కానీ శివలింగం కానీ ఉంటే నువ్వులతో శివుడికి పూజ చేసి ఆ పూజ పూర్తయ్యాక ఆ నువ్వులను గోవుకు తినిపించాలి. శివలింగం అంటే నువ్వులు నీళ్లలో కలిపి ఆ నీళ్లతో అభిషేకం చేయవచ్చు. లేదా నువ్వులను ఆవు పాలలో కలిపి అవి కూడా వాడవచ్చు.
కుటుంబ కలహాలు తగ్గడానికి పరిహారం. జనవరి 25న రాత్రిపూట నిద్రపోయే ముందు ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లలో కాసిని నల్ల నువ్వులు కలిపి కొద్దిగా కర్పూరం వేసి తల దగ్గర ఒక రాగి చెంబు ఉంచి నిద్రపోవాలి. మర్నాడు ఉదయం ఆ రాగి చెంబులో నీళ్లు ఎక్కడైనా చెట్టులో పోయాలి. దీనివల్ల క్రమంగా కుటుంబ కలహాలు తగ్గిపోతాయి. దిష్టి తొలగడానికి పరిహారం. ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని కాసిని నల్ల నువ్వులు వేసి పసుపు కుంకుమ వేసి ఆ ఎర్ర వస్త్రాన్ని మూట కట్టి ఆ మూటతో ఇంటికి 3 సార్లు క్లాక్ వైజ్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్తో దిష్టి తీసి ఎవరూ తొక్కని చోట పడేయాలి. దీనివల్ల ఎలాంటి దిష్టి ఉన్నా పోతుంది. పద్మపురాణంలో షట్తిల ఏకాదశి వ్రత మహత్యాన్ని వివరిస్తూ ఒక ఆసక్తికరమైన కథ చెప్పబడింది. కథ: కుండల అనే రాజ్యంలో కుండల అనే రాణి ఉండేది. ఆమె అత్యంత పుణ్యవతి, భక్తి పరురాలు, సాధ్వీమణి. కానీ ఆమె భర్త రాజు మాత్రం అధర్మపరుడు, పాపాత్ముడు. అతని దుష్కృత్యాల వల్ల అతనికి నరకం తప్పదని తన భర్త పతనం చూసి ఆమె ఎంతో బాధపడేది. ఒకరోజు రాణి తన బాధను ఋషులకు చెప్పుకుంది. ఋషులు ఆమె దుఃఖాన్ని చూసి షట్తిల ఏకాదశి వ్రతం గురించి వివరించారు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఆమె భర్త చేసిన పాపాలు నశించి మోక్షం లభిస్తుందని చెప్పారు. రాణి కూడా ఋషుల మాటలు విని భక్తి శ్రద్ధలతో షట్తిల ఏకాదశి వ్రతం ఆచరించింది. ఆమె నిష్టకు భక్తికి మెచ్చి విష్ణుమూర్తి స్వయంగా ఆమెకు ప్రత్యక్షమయ్యాడు. రాణి కోరిక మేరకు ఆమె భర్తను నరక బాధల నుంచి విముక్తి చేసి మోక్షాన్ని ప్రసాదించాడు.